Voice of the people ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రంలో నిరంకుశ పాలన సాగించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు చాలా అన్యాయం చేసింది. అన్ని రంగాలలో నిజంగా ప్రజల్ని మోసం చేసింది అనేటువంటిది ప్రకటించి, మేము మార్పు తెస్తాం అధికారంలోకి వస్తే అనేటువంటిది ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఏడాది తర్వాత చూస్తే ఆచరణలో బీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే పరిపాలన సాగిస్తున్నది అనడానికి ఇవాళ తాజాగా కేబినెట్ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు తెలియజేస్తున్నాయి. మరీ ముఖ్యంగా మార్పు తెస్తామని ప్రకటించినటువంటి ప్రభుత్వం రైతులకు సంబంధించినటువంటి విధాన విషయాలలో ఏ మార్పు లేకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం నడిచినటువంటి చెప్పుల్లోనే కాళ్ళు పెట్టి నడవడానికి సిద్ధమైంది అనేది రైతు భరోసా మీద చేసినటువంటి ప్రకటన తెలియజేస్తూ ఉంది. వాస్తవానికి పెట్టుబడి సహాయ పథకంగా రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టింది. అప్పుడు ఎవరితోనూ చర్చించలేదు. రాజకీయ పార్టీలతో కానీ, రాజ రైతు సంఘాలతో కానీ, వ్యవసాయ కూలీ సంఘాలతో కానీ, గ్రామీణ ప్రజలకు సంబంధించి పనిచేసే సంస్థలతో కానీ చర్చించకుండా ఏకపక్షంగా రైతు బంధుని తీసుకొచ్చింది. విధి విధానాలు రూపొందించింది. దాని ప్రకారం భూముల మీద పట్టా హక్కులు కలిగినటువంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం పెట్టుబడి సహాయం పేరుతో ప్రారంభించింది. ఆ పథకం అమలు అయినటువంటి కాలమంతా రెండు విషయాలు జరిగినాయి. ఒకటి, చాలా ఎక్కువ ఉన్న భూములున్నటువంటి రైతులకి చాలా పెద్ద మొత్తంలో రైతు బంధు పేరుతో సహాయం అందింది. అదేవిధంగా వ్యవసాయ భూములు అనే రికార్డుల్లో ఉంటే వాళ్ళందరికీ కూడా రైతు బంధు సహాయం అందింది. అదేవిధంగా వ్యవసాయం చేయకపోయినా సరే, పడవ పెట్టినా సరే వాళ్ళందరికీ కూడా రైతు బంధు సహాయం అందింది. గత రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు వరకు కూడా రైతు బంధు పంపిణీ వల్ల ఎనభై వేల కోట్ల రూపాయల వరకు పంచారు. దాంట్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రకటించినట్లు కనీసం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు వ్యవసాయం చేయనటువంటి భూములకు కూడా పంచడం వల్ల దుర్వినియోగం అయ్యాయి అనేటువంటిది మన ముందుకు వచ్చినటువంటి లెక్క. ఇవన్నీ చాలా చర్చ గత సంవత్సర కాలంగా సాగింది. రేవంత్ రెడ్డి ప్రచార సమయంలో కానీ, తర్వాత కాలంలో కానీ, మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో కానీ, లేదా జిల్లాలలో ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నటువంటి సందర్భాల్లో కానీ ఒక కొన్ని స్పష్టమైనటువంటి ప్రకటనలు చేశారు. ఒకటి, వ్యవసాయం చేయనటువంటి భూములకి మేము వేయము. రెండవది, నిజంగా వాస్తవంగా ఎవరు సాగు చేస్తుంటే వాళ్ళకి వేస్తాము అనేటువంటిది. అదేవిధంగా వందల ఎకరాల భూస్వాములకి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ సహాయం చేయము, భూమి మీద పరిమితి పెడతాము. ఈ మూడు ప్రకటనలు రేవంత్ రెడ్డి అనేక సార్లు చేశాడు, కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సార్లు చేసింది.
ఇవాళ రైతు సంఘాలు అనేకం ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొని విడిగా ప్రత్యేకంగా మెమొరాండములు కూడా ఇచ్చి ఒక ఇందిరా పార్క్ దగ్గర డిసెంబర్ నాలుగున ఒక ధర్నా కూడా చేసి ప్రభుత్వం ముందు మూడు డిమాండ్లు ప్రత్యేకంగా పెట్టినాయి. ఒకటి, వ్యవసాయం చేయనటువంటి భూములకి రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ప్రభుత్వం ప్రకటన కట్టుబడి ఉండాలి అనేది ఒకటి. రెండోది, వాస్తవ సాగుదారులను గుర్తించడానికి, రై కౌలు రైతులను గుర్తించడానికి రెండు వేల పదకొండు భూ అధికృత సాగుదారుల చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేయాలి, కౌలు రైతులను గుర్తించాలి, వారికి గుర్తింపు కార్డులు ఇవ్వాలి, వారికి కూడా రైతు బంధు సహాయాన్ని చేయాలి అనేటువంటిది రెండవ డిమాండ్. మూడవ డిమాండు, ఉపాధి హామీ కార్మికులందరినీ కూడా జాబ్ కార్డులు ఉన్నటువంటి యాక్టివ్గా ఉండేటువంటి కార్మికులందరికీ కూడా రైతు బంధు సహాయాన్ని ప్రభుత్వం ప్రకటించినట్టు చేయాలనేటువంటిది డిమాండ్లు చేసినాయి. కానీ వీటేటిని పట్టించుకోకుండా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ కేబినెట్ సమావేశంలో చేసిన నిర్ణయం ఏంటంటే ఏకవాక్య తీర్మానంలాగా చేసుకొచ్చారు. వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములన్నిటికీ మేము రైతు భరోసా చెల్లిస్తామనేటువంటి ప్రకటన చేశారు. అంటే కేవలం గుట్టలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారినటువంటి భూములకు తప్ప మిగతా వ్యవసాయం చేసినా చేయకపోయినా, నిజంగా సాగు భూమిని పెట్టుబడి యజమాని మాత్రమే చేస్తున్నా చేయకపోయినా వాళ్ళందరికీ కూడా రైతు బంధు సహాయం, రైతు భరోసా సహాయాన్ని చేస్తామనేటువంటిది ప్రకటన చేయడం అనమాట. రెండవ ప్రకటన వాళ్ళు చేసింది, కౌలు రై భూమి లేనటువంటి వ్యవసాయ కూలీ కుటుంబాలకి పన్నెండు వేల రూపాయలు అందిస్తామనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రకటన చేశారు. కానీ ఈ ప్రకటనలో రెండు మూడు విషయాలు మిస్ అయిపోయినాయి. ఒకటి, భూగరిష్ట పరిమితి ఏదైతే పరిమితి పెడతామని ప్రకటిస్తూ వచ్చారో దాన్ని పరిమితి లేకుండా ఎన్ని ఎకరాలు ఉన్నా వాళ్ళందరికీ కూడా రైతు భరోసా ఇవ్వడానికి నిర్ణయించినట్టుగా మనకు కనపడుతున్నది. ఇది ఒక రకంగా బడ్జెట్ మీద భారమే కాదు, నిధుల దుర్వినియోగం కూడా అనేటువంటిది మనం గుర్తించాలి. రెండవది, కౌలు రైతుల సమస్య మీద ఇంత స్పష్టంగా రైతు సంఘాలు మాట్లాడుతున్నా కూడా, ధర్నా చేసినా కూడా, కౌలు రైతులు అనేక జిల్లాలలో స్పష్టంగా మాకు కూడా సహాయం చేయాలని చెప్పినా కూడా, రాజకీయ పార్టీలు అనేకం బహిరంగంగా ప్రకటించినా కూడా ఈ ప్రభుత్వం కౌలు రైతుల గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కౌలు రైతులకి రైతు బీమా, రైతు భరోసా సహాయం అందించే విషయంలో నిర్ణయం తీసుకోలేదు. కనీసం రెండు వేల పదకొండు చట్టాన్ని మేము అమలు చేస్తాము, ఆ అమలు చేసిన తర్వాత కౌలు రైతులను గుర్తించి వాళ్ళకి సహాయం గురించి భవిష్యత్తులో ఆలోచిస్తాము లాంటి ప్రకటన కూడా ఇవాళ కేబినెట్ సమావేశంలో తీసుకోలేదు. ఇది చాలా అన్యాయమైనటువంటి వైఖరి, దుర్మార్గమైనటువంటి వైఖరి. ఒక రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వ పాలనలో భాగంగానే కొనసాగిస్తున్నది తప్ప ప్రత్యేకమైనటువంటి మార్పుతో పరిపాలన సాగించడం లేదనడానికి ఇవాళ రైతు భరోసా విషయంలో చేసినటువంటి ప్రకటనలే నిదర్శనం. కౌలు రైతుల్ని విస్మరించడము అనంటే ముప్పై ఆరు శాతం వాస్తవ సాగుదారులను విస్మరించడం అనేటువంటిది మళ్ళీ మరోసారి మేము గుర్తు చేయదలుచుకున్నాం. రైతు ఆత్మహత్యలు కొనసాగడానికి కారణంగా ఉన్నటువంటి ఈ అన్యాయమైనటువంటి వైఖరిని కొనసాగించడము అనంటే మళ్ళీ రాబోయే కాలంలో కూడా రైతు ఆత్మహత్యలు కొనసాగడానికి కారణమవుతుంది అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. చాలా విషాదం ఏమిటంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలుగా ఉన్న బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఎప్పుడూ కౌలు రైతుల గురించి మాట్లాడలేదు, వాళ్ళకి న్యాయం చేద్దామని ప్రకటించలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక బహిరంగ లేఖ కౌలు రైతులకు రాశారు, మీకు మీకు సహాయం చేస్తాము, రెండు వేల పదకొండు చట్టం ప్రకారం గుర్తిస్తాము అని. ఆరు గ్యారంటీలలో కౌలు రైతులకు కూడా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామనేటువంటి ప్రకటన చేశారు. కానీ ఇవాళ వాటన్నిటినీ మర్చిపోయి కౌలు రైతుల ప్రస్తావనే లేకుండా వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములన్నిటికీ రైతు భరోసా ఇస్తామనే ప్రకటన చేయడం అనేటువంటిది హామీని తప్పకుండా ఉల్లంఘించడమే ఇది కాంగ్రెస్ పార్టీ అనేది మేము చెప్పదలుచుకున్నాం. రెండోది, ఎకరానికి పదిహేను వేలు ఇస్తామనేటువంటిది చాలా డాంబికంగా ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి దాన్ని వాళ్ళకి ఎకరానికి పన్నెండు వేలుగా తగ్గించడం అనేటువంటిది కూడా వెనకడుగుగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇవాళ వామపక్ష రైతు సంఘాలు ఈ డిమాండ్ను గట్టిగా మాట్లాడుతున్నప్పటికీ, సంయుక్త కిసాన్ మోర్చాలో భాగంగా దీని మీద ఉద్యమానికి సిద్ధమవుతున్నప్పటికీ, కమ్యూనిస్టు పార్టీలు కానీ మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీలు కానీ కౌలు రైతుల సమస్యని ఇంకా ఇప్పటికి కూడా ఒక ఎజెండాగా తీసుకోకపోవడము, ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసే ఉద్యమంగా దాన్ని మార్చకపోవడం వల్ల రాష్ట్రంలో కౌలు రైతులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది అనేటువంటిది కూడా మేము భావిస్తున్నాము. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు రాష్ట్ర వ్యవసాయ రంగంలో సంక్షోభాన్ని పోవాలి అని గుర్తిస్తే కౌలు రైతులను గుర్తించడం అనే ప్రక్రియని చాలా స్పష్టంగా వాళ్ళ ఎజెండాలోకి తీసుకోవాలి. రాబోయే నాలుగేళ్లలోనైనా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాష్ట్రంలో కౌలు రైతులకి గుర్తించేటట్టు, వాళ్ళకి న్యాయం జరిగేటట్టు కార్యాచరణ చేపట్టాలనేటువంటిది మేము కోరుతున్నాం. రైతు స్వరాజ్య వేదిక మేము కౌలు రైతుల సమస్య మీద గత పదేళ్లుగా ఏదైతే మాట్లాడుతూ వచ్చామో రాబోయే కాలంలో కూడా మేము మాట్లాడతాము, రాస్తాము, కౌలు రైతులను సమీకరిస్తాము, ఉద్యమాలు నిర్మిస్తాము. ఇతర రైతు సంఘాలతో కలిసి ఒక బలమైనటువంటి కౌలు రైతుల ఉద్యమాన్ని నిర్మించడం ద్వారా ప్రభుత్వం మెడలు వంచైనా కౌలు రైతులకు కూడా సహాయాన్ని సాధిస్తాము అనేటువంటిది మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.